మా హస్బెండ్ కి అయితే నోస్ లో నుంచి బ్లీడింగ్ రావడం స్టార్ట్ అయింది. బోర్డ్ మీద ఉన్నదే ఫైవ్ కిలోమీటర్స్ అని, కానీ వాక్ చేస్తుంటే మాత్రం చుక్కలు కనిపిస్తున్నాయి. ఏజ్ ఎంత ఉండొచ్చో మీరే గెస్ చేయండి. నేనైతే భక్తి శ్రద్ధలతో అయితే వడ్డిస్తున్నారు, అస్సలు విసుక్కోకుండా. నేనేమో స్లో వాకర్ ని, మా ఆయన గారేమో నా మీద అరుస్తున్నారు ఇంకొంచెం ఫాస్ట్ గా. No helicopters, no flying zone అయితే ప్రకటించేశారు. పహల్గామ్ రూట్ నిజంగా దేవుడే నడిచి వెళ్తే ఎలా ఉంటదో అలానే ఉంటది. ఫాస్ట్ గా వెళ్ళిపోవాలి, ఒక్క రోజులోనే ట్రిప్ మొత్తం కంప్లీట్ చేయాలి. మేము ఈ కాంపిటీషన్ లో లేము. గోడా గోడా అంటారు, ఇంకో సైడ్ నుంచి పిట్టు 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 అని అరు. Good morning from Pahalgam. Amarnath యాత్రలో ఈరోజు day three. Early morning three o'clock అయితే లేచి ఫ్రెష్ అప్ అయిపోయి క్యూ లైన్లో అయితే వెయిట్ చేస్తున్నాం. అక్కడ గేట్ అయితే వేసేసి ఉంటుంది. ఆ గేట్ అయితే ఓపెన్ చేశాక మనం బేస్ క్యాంప్ నుంచి చందన్వారి వరకు అయితే ఒక జీప్లో వెళ్ళాల్సి ఉంటుంది. Around fifteen to twenty kilometers అయితే ఉంటుంది. అరౌండ్ ఫోర్ ఫార్టీ ఆ టైంలో గేట్స్ అయితే ఓపెన్ చేశారు. ఇంకా బయటికి అయితే రాగానే జీప్స్ అయితే ఉన్నాయి. పర్ పర్సన్కి టూ హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేసి మనల్ని బేస్ క్యాంప్ దగ్గర నుంచి చందన్వారి వరకు అయితే తీసుకెళ్తారు. చందన్వారి నుంచి మనం ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ చేయాల్సి ఉంటుంది.
ఇప్పుడే చందన్ వారి లోపలికైతే ఎంటర్ అయ్యాం. చెకింగ్ అంతా పూర్తయిపోయింది. బ్యాగ్స్ చెక్ చేసి ఆర్ఎఫ్ఐడి కార్డ్ చెక్ చేసి పంపించేసాం లోపలికి.
అరౌండ్ ఫైవ్ ఫార్టీకి మేమైతే చందన్వారి రీచ్ అయిపోయాం. ఇంక ఇక్కడ నుంచి మనం ట్రెక్కింగ్ చేసుకుంటూ అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ కానీ నున్వాన్ బేస్ క్యాంప్లో కానీ మనకి ఇలా స్టిక్స్ అయితే సేల్ చేస్తారు. ఖచ్చితంగా ఒక స్టిక్ అయితే తీసుకోండి. ఒక ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. ఈ స్టిక్ అయితే మనకి చాలా వరకు యూజ్ అవుతుంది అండ్ గ్రిప్ ఉంటుంది అనమాట నడిచేటప్పుడు. కాబట్టి ఖచ్చితంగా ఒక స్టిక్ అయితే తీసుకోండి. నాలా టూ స్టిక్స్ ఏం అవసరం లేదు. ఒకటి మా హస్బెండ్ది, తను వీడియో రికార్డ్ చేస్తున్నాడు కాబట్టి నేను క్యారీ చేస్తున్నాను.
किसी भी होने का साथ आइए बोले क्या रास्ता लेकर जाए।
అలా ఎంటర్ అయ్యామో లేదో ఫుడ్ స్టాల్స్ అయితే కనిపించాయి. ఇంకా లైట్గా ఫుడ్ అయితే తినేసి ఇంకా మా ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ చేయబోతున్నాము. యాక్చువల్గా మా ప్లాన్ వచ్చేసి కంప్లీట్ వాక్ చేసుకుంటూనే వెళ్ళాలి. గుర్రాలు పిట్టూస్ కానీ ఏమీ తీసుకోకూడదు, ఓన్లీ వాకింగే చేయాలని. చూద్దాం ముందు ముందు ఏం జరుగుతుందో, అసలు వాక్ చేయగలుగుతామా లేదా, అసలు మా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో.
बोले बोले आओ बोले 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 आओ बोले बीड़ा पान बोले बीड़ा पान बोले आओ बोले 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 आओ बोले बोले बीड़ा पान आओ बोले बोले
बम बम भोले बम बम भोले बम बम।
बोले।
रोग शोक मिट जाते हैं।
और ऐसा सुख भला मिलेगा।
మా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసుకొని ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ చేయబోతున్నాం. ఇక్కడ నుంచి అంటే చందన్వారి నుంచి ఈరోజు శేష్నాగ్ వరకు వెళ్ళాలి. అంటే ఫిఫ్టీన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుంది. నేను ఈ వీడియోలో మీతో చాలా యూస్ఫుల్ టిప్స్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. మా ఎక్స్పీరియన్స్ మొత్తం నేను మీతో చెప్పబోతున్నాను. ఈ ట్రిప్ స్టార్ట్ చేయకముందు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ట్రిప్ స్టార్ట్ అయ్యాక మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అండ్ కంప్లీట్ డీటెయిల్స్ అయితే షేర్ చేసుకుంటాను. సో వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, మీకు తప్పకుండా యూస్ఫుల్గా అయితే ఉంటుంది ఇన్ఫర్మేషన్ అయితే. మనం అలా చందన్వారిలో అడుగు పెట్టామో లేదో టార్చర్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఒక సైడ్ నుంచి గోడా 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 అంటారు, ఇంకో సైడ్ నుంచి పిట్టు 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 అని అరుస్తూనే ఉంటారు వెళ్ళే దారి మొత్తం. దీనికైతే మీరు ముందుగానే ప్రిపేర్ అయిపోండి. విసిగించేస్తారు భయంకరంగా, కావాలా పిట్టు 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 గోడా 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 అని. మీరు వీడియోలో చూస్తే మీకే అర్థమైపోతుంది.
మనం ట్రెక్కింగ్ స్టార్ట్ చేసాం. కొంచెం చలిగానే ఉంది ప్రస్తుతానికి. ఇంకా పైకి వెళ్ళాలి. ప్రస్తుతానికి రోడ్ అయితే నార్మల్గా ఉంది.
బామ్ బామ్ బోలే.
అప్పుడే అలసిపోయి.
మీకు ఒక ఫన్నీ విషయం చెప్పాలి. ఈ ట్రెక్ స్టార్ట్ చేసే ముందు నా ఫేస్ ఎలా ఉందో అయితే మీరు గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ ట్రిప్ అండ్ ట్రెక్ మొత్తం అయిపోయాక నా ఫేస్ అయితే ఎలా మారిపోతుందో కూడా చూసేయండి. నేను అలా ఎందుకు అంటున్నానంటే ఈ ప్లేస్ ఆల్మోస్ట్ హై ఆల్టిట్యూడ్స్లో అయితే ఉంటుంది. ఆల్మోస్ట్ పదమూడు వేల అడుగుల ఎత్తులో ఉంటుంది సీ లెవెల్ నుంచి. దానివల్ల చాలా చేంజెస్ అయితే వస్తాయి. మెయిన్గా అవి మన ఫేస్లో అయితే తప్పకుండా కనిపిస్తాయి.
చందన్వారి నుంచి సిక్స్ ఓ క్లాక్కి ట్రెక్కింగ్ స్టార్ట్ చేసాం. సెవెన్ ఫిఫ్టీ ఆల్మోస్ట్ పిస్సు టాప్ దగ్గర సూపర్.
మన ఈ ట్రెక్కింగ్లో మనకి మధ్య మధ్యలో మెయిన్ మెయిన్ పాయింట్స్ అయితే ఉంటాయి. అలా చందన్వారి తర్వాత వచ్చే ఫస్ట్ మెయిన్ పాయింట్ వచ్చి పిస్సు టాప్. చందన్వారి నుంచి అరౌండ్ త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఆ మెయిన్ పాయింట్స్ దగ్గర మాత్రమే మనకి ఫ్రీ ఫుడ్, వాష్రూమ్, స్టే చేయడానికి ఫెసిలిటీస్ అయితే ఉంటాయి. ఈ మధ్యలో ఉన్న త్రీ కిలోమీటర్స్లో మనకి పెద్దగా ఫెసిలిటీస్ అయితే ఏముండవు. అక్కడక్కడ చిన్న చిన్న స్టాల్స్ పెట్టుకొని మనకి కూల్ డ్రింక్స్, లైట్ ఫుడ్ అయితే అమ్ముతూ ఉంటారు.
ఇంకొక కిలోమీటర్ వెళ్ళాలి పిస్సు టాప్ దగ్గర. దాకా I think రెండు కిలోమీటర్లు వచ్చాము. ఈ రోడ్ ఈ ఇయరే వేసారు ఫస్ట్ టైం.
బాగానే ఉంది రోడ్డు, కొంచెం కష్టంగా ఉంది అనుకున్నాం, ఇప్పుడైతే కొంచెం పర్లే బాగానే ఉంది. ఇది మేము నడుచుకుని వెళ్ళేదానికి ఈ రూటు సపరేట్గా ఈ ఇయర్ వేశారు.
గుర్రాలకైతే అది సపరేట్ ఇంకో రూట్ వేసినారు అక్కడ.
మనం నడుచుకుంటూ వెళ్ళడానికి అలాగే గుర్రాలు వెళ్ళడానికి అయితే సపరేట్ సపరేట్ రూట్స్ వేశారు లాస్ట్ ఇయరే. గుర్రాలు లేకపోవడం వల్ల కొంచెం నిదానంగా ప్రశాంతంగా అయితే నడుచుకుంటూ వెళ్తున్నాం. ట్రెక్కింగ్ కొంచెం కష్టంగానే ఉంది కొన్ని కొన్ని ప్లేసెస్లో, కానీ పర్లేదు, నిదానంగా వెళ్తే ఏ ఇబ్బంది లేకుండా వెళ్ళిపోవచ్చు. నేనైతే మీతో కొన్ని టిప్స్ షేర్ చేసుకుంటాను. మేము ఈ ట్రిప్ మొత్తం స్టార్ట్ అవ్వక వన్ మంత్ ముందు నుంచి డైలీ అయితే ఫైవ్ కిలోమీటర్స్ వాకింగ్ అయితే వెళ్ళేవాళ్ళం. అలా వాకింగ్ అలవాటు చేసుకోవడం వల్ల ఇప్పుడు ట్రెక్కింగ్ చేయడం కొంచెం ఈజీగా ఉందనే చెప్పాలి. సో that ఈ ట్రిప్ స్టార్ట్ అవ్వక ముందు నుంచి డైలీ కనీసం ఒక ఫైవ్ కిలోమీటర్స్ అయినా ఖచ్చితంగా వాక్ చేయడం అలవాటు చేసుకోండి. మన ట్రెక్కింగ్లో ఇప్పటికైతే త్రీ కిలోమీటర్స్ కంప్లీట్ అయిపోయి మనమైతే పిస్సు టాప్ దగ్గరకు వచ్చేసాం. మన ఫస్ట్ పాయింట్ దగ్గరకు అయితే వచ్చేసాం చందన్వారి నుంచి. ఇంక ఇక్కడైతే ఫుడ్ తినేసి ఆ తర్వాత కాసేపు రెస్ట్ తీసుకొని అయితే మన నెక్స్ట్ స్టాప్ వచ్చేసి జోజీబల్, అక్కడికైతే వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ బోర్డు మీద అయితే చూడండి, మీకు క్లియర్గా కనిపిస్తుంది.
ఫైనలీ
టాప్ లంగర్కి అయితే వచ్చేసాం.
ఇక్కడ ప్రతి లంగర్లో కీర్ అయితే తప్పకుండా ఉంటుంది, ఎందుకంటే అది అమర్నాథుడికి ఇష్టమైన ఫుడ్ అని అయితే చెప్తారు. అండ్ ఇక్కడ చూసారా, వీళ్ళు ఫుడ్ వడ్డించే వాళ్ళు కూడా ఎంత భక్తి శ్రద్ధలతో అయితే వడ్డిస్తున్నారు. అస్సలు విసుక్కోకుండా ప్రశాంతంగా అయితే వడ్డిస్తారు. కానీ మనం ఫుడ్ అయితే ఎక్కడైనా వేస్ట్ చేస్తే మాత్రం భయంకరంగా కోప్పడతారు కూడా. మనకి ఈ లంగర్స్లో ఓన్లీ ఫుడ్ మాత్రమే కాకుండా టీ అలాగే హాట్ వాటర్ కూడా ఇస్తారు తాగడానికి. అండ్ అలాగే ఎనర్జీ కోసం చాక్లెట్స్, డ్రై ఫ్రూట్స్ అవి కూడా ఇస్తారు. Time morning nine o'clock అయితే అవుతుంది. పిసు టాప్ లో బ్రేక్ఫాస్ట్ చేసుకొని కాసేపు రెస్ట్ అయితే తీసుకొని మళ్ళీ ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ చేసాం. మాకు నిన్న నున్వాన్ బేస్ క్యాంప్ లో పరిచయమైన వాళ్ళు మళ్ళీ ఇక్కడికి వచ్చాకైతే కనిపించారు. వీళ్ళు కొంచెం ఫాస్ట్ గా అయితే వాక్ చేస్తున్నారు, కానీ నేనేమో స్లో వాకర్ని. మా ఆయన గారేమో నా మీద అరుస్తున్నారు, ఇంకొంచెం ఫాస్ట్ గా నడిస్తే మనం కూడా వాళ్ళతో పాటు కలిసి వెళ్తాం కదా అని. అలా అని నేను నడవలేను, అది నాకు ఇంపాసిబుల్. చూడండి, ఇది one or two kilometres trek కాదు, ఇది చాలా దూరం. ఇంకా రేపు ఎల్లుండి కూడా నడవాల్సి ఉంటుంది. కాబట్టి మీరు మీరు ఎలా అయితే నడవగలుగుతారో అంత స్పీడ్ లో మాత్రమే నడవండి. వాళ్ళు వెళ్ళిపోతున్నారు, వాళ్ళతో కలిసి వెళ్ళాలి అని చెప్పి ఫాస్ట్ గా పరిగెత్తడం వల్ల తర్వాత మనమే ఇబ్బంది అయితే ఫేస్ చేయాల్సి ఉంటుంది. అన్నట్టు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ చెప్పడం మర్చిపోయాను. ఇయర్ అయితే no helicopters, no flying zone అయితే ప్రకటించేశారు. హెలికాప్టర్ ఫెసిలిటీ అయితే అస్సలు లేదు. వెళ్తే వాక్ చేసుకుంటూ వెళ్ళాలి, లేదంటే గుర్రాల మీద, లేదంటే డోలీలలో వెళ్లాల్సి ఉంటుంది. అలాగే ఈ గుర్రాలకి, డోలీలకి అకామిడేషన్ కి కూడా ప్రైజెస్ అయితే ఆల్రెడీ వెబ్సైట్ లో అయితే అప్డేట్ చేసేస్తున్నారు. దాంట్లో ఎంత ప్రైజెస్ అయితే పెట్టున్నారో వీళ్ళు అంతే ఛార్జ్ చేయాల్సి ఉంటది. నిజానికి మనం ఇంకా ఎక్కువ బార్గెయిన్ చేసినా కూడా అమౌంట్ తగ్గిస్తారే గానీ దానికంటే ఎక్కువ మాత్రం తీసుకోవడానికి వీల్లేదు. నిజంగా వీళ్ళు చాలా గ్రేట్ అబ్బా.
మనం కొంచెం దూరం నడవడానికే కష్టపడుతుంటే వీళ్ళేమో గుర్రాలతో ఈక్వల్గా నడుచుకుంటూ వెళ్తున్నారు. ఈ పిట్టు వాళ్ళైతే అన్నన్ని కేజీల వెయిట్ని ఈజీగా మోసుకెళ్ళిపోతున్నారు. ఈ గుర్రాల వాళ్ళు ముందు మనకి రూపాయి తగ్గించి చెప్పినా కూడా తీరా అక్కడికి వెళ్ళాక మనల్ని అయితే టిప్ ఇవ్వమని అడుగుతారు. తప్పదు, ఇవ్వాల్సిందే. అలాంటి సిచ్యువేషన్ అయితే క్రియేట్ చేస్తారు. సో that దానికి కూడా రెడీగా ఉండండి. ఒకవేళ మనం డబ్బులు తగ్గు ఇచ్చామనుకోండి, ఎట్లా పడితే అట్లా లాక్కెళ్ళిపోతారు గుర్రాలను అయితే. ఒకవేళ మీరు పిట్టు కానీ యూజ్ చేసుకుంటుంటే వాళ్ళ దగ్గర ముందే వాళ్ళ నెంబర్ అయితే తీసుకోండి. అలాగే వాళ్ళ ఐడి కార్డ్ అయితే ఉంటుంది, దాన్ని అయితే ఒక ఫోటో తీసి అయితే పెట్టుకోండి. ఈ పహల్గామ్ రూట్ నిజంగా దేవుడే నడిచి వెళ్తే ఎలా ఉంటుందో అలానే ఉంటది. అంత బ్యూటిఫుల్ నేచర్ అయితే కనిపిస్తుంది మనకు. అలాంటిది బాల్తాల్ రూట్ లో అస్సలు కనిపించదు. మనం ఇప్పుడు మన నెక్స్ట్ స్టాప్ అయిన జోజీబల్ దగ్గరకు అయితే వచ్చేసాం. ఈ ప్లేస్ పిస్సు టాప్ నుంచి ఫోర్ కిలోమీటర్స్. ఇప్పుడైతే టైం లెవెన్ థర్టీ అవుతుంది. నేను ఇప్పటి వరకు మీకు చూపించలేదు కదా, నా వెనక కనిపిస్తున్నాయి కదా వాష్రూమ్స్ అన్నీ అయితే అలానే ఉంటాయి. ఇక్కడ వాటర్ ఉంటాయి, నెక్స్ట్ లెవెల్, చేతి మీద పోసుకుంటే గడ్డ కట్టేస్తాయి, అలా ఉంటాయి. ఈ పెద్ద ఆయన్ని చూసారా, ఏజ్ ఎంత ఉండొచ్చో మీరే గెస్ చేయండి. నేనైతే ఈ ట్రిప్లో ఇలాంటి వాళ్ళని చాలా మందినే చూశాను. ఆ ఏజ్లో కూడా అంత కష్టమైన గుర్రాలు ఎక్కకుండా వాక్ చేసుకుంటూ వెళ్ళిన వాళ్ళని. ఇక ఇక్కడే ఒక హాఫ్ అన్ అవర్ అయితే రెస్ట్ తీసుకున్నాం. ఆల్రెడీ నైన్ ఓ క్లాక్కి ఫుడ్ తిని ఉండడంతో ఇంకా ఫుడ్ మీదకైతే మనసు అస్సలు పోలేదు. కళ్ళ ముందే అన్ని వెరైటీస్ ఉన్నా కూడా నాకు తెలిసి నా లైఫ్లో అదే ఫస్ట్ టైం. ఇక్కడ వాతావరణం చూస్తుంటే ఎక్కడ వర్షం పడుతుందో అనిపించి బ్యాగ్లోనే రెయిన్ కోట్స్ కూడా అయితే పెట్టుకొనే ఉన్నాము. కానీ మా అదృష్టం బాగుండి వర్షం అయితే ఎక్కడా పడలేదు. అండ్ అలాగే మేము స్టార్ట్ అయినప్పుడు అయితే చలిగా అనిపించి స్వెటర్లు అయితే వేసుకున్నాం. కానీ కొంచెం ముందుకు నడుచుకుంటూ వచ్చాక చలి పుట్టడం మానేసి కొంచెం సెగ తగులుతుంది. వాతావరణం అయితే నార్మల్గానే ఉంది, మరీ చలిగా లేదు, మరీ ఎండగా కూడా లేదు. ఓకే.
మేము జోజీబల్ నుంచి శేష్నాగ్ అయితే బయలుదేరిపోయాం. అక్కడి నుంచి ఫైవ్ కిలోమీటర్స్ ట్రెక్కింగ్ అయితే ఇంకా బ్యాలెన్స్ ఉంది. బోర్డ్ మీద ఉన్నదే ఫైవ్ కిలోమీటర్స్ అని, కానీ వాక్ చేస్తుంటే మాత్రం చుక్కలు కనిపిస్తున్నాయి. ఎంత దూరం వెళ్ళినా అస్సలు రావట్లేదు. యాక్చువల్గా శేష్నాగ్ దగ్గర ఒక గేట్ అయితే ఉంటుంది, అది టూ ఓ క్లాక్ కల్లా క్లోజ్ చేసేస్తారు. దాన్ని మనం టూ లోపల క్రాస్ చేయగలిగితే మన నెక్స్ట్ స్టాప్ అయిన పంజతర్ని వరకు కూడా మనం ఆ రోజే వెళ్ళిపోవచ్చు. అలా వెళ్ళిన వాళ్ళని కూడా కొంతమందిని మేమైతే చూసాం, కానీ అది అందరికీ సెట్ అవ్వదు. ఎందుకంటే మాకు జరిగిన సిచ్యువేషన్ ఒకటి చెప్తాను. మాకు నిన్న పరిచయమైన వాళ్ళు పిస్సు టాప్ తర్వాత ఎక్కడా కనిపించలేదు. వాళ్ళైతే చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయారు. సో వాళ్ళని క్యాచ్ చేయాలి అనే ఉద్దేశంతో మా ఆయన గారు అయితే ఫాస్ట్గా వెళ్దాం ఫాస్ట్గా వెళ్దామని లాక్కొచ్చాడు. యాక్చువల్గా నాకు హెల్త్ ఇష్యూ ఉంది, డస్ట్ అలర్జీ. డస్ట్లో ఎక్కువసేపు ఉంటే నాకు పడదనమాట. కానీ నాకేం కాలేదు, కానీ మా హస్బెండ్కి అయితే నోస్లో నుంచి బ్లీడింగ్ రావడం స్టార్ట్ అయింది. మరీ హెవీగా కాదు, లైట్గా కొంచెం భయం వేసింది. అండ్ శేష్నాగ్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాం. మా ఆర్ఎఫ్ఐడి కార్డ్స్ అవి అయితే చెక్ చేసి లోపలికి పంపించారనే కానీ అక్కడి నుంచి ఇంకా హాఫ్ కిలోమీటర్ అయితే నడవాలి టెంట్స్ దగ్గరికి. అస్సలు నడవలేకపోయాం, సరిగ్గా ఊపిరి కూడా అందట్లేదు. అప్పుడు మా సిచ్యువేషన్ ఎలా ఉందంటే ఇంకా ఒక్క అడుగు కూడా ముందుకేసే ఓపిక లేదు, అలా అని వెనక్కి వెళ్ళలేం. ఇప్పుడు ఏంటి మా పరిస్థితి, అసలు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. అలాంటి ఒక సిచ్యువేషన్లోకి అయితే వెళ్ళిపోయాము. సరే ఏదైతే అదైంది, రేపు చూసుకుందాం అని చెప్పి నిదానంగా కొంచెం ఓపిక తెచ్చుకొని అయితే అక్కడ ఉండే పోలీస్ వాళ్ళ హెల్ప్ అయితే తీసుకొని టెంట్స్ దగ్గరకు అయితే వెళ్ళి అక్కడైతే షేరింగ్ మాట్లాడుకొని టెంట్ లోపలికైతే వెళ్ళాము. కొంచెం రెస్ట్ తీసుకున్నాడు, అయినా కానీ బాడీ అయితే సెట్ అవ్వలేదు, అస్సలు ఊపిరి అందట్లేదు. డాక్టర్ దగ్గర అయితే టాబ్లెట్స్ తెచ్చుకొని టాబ్లెట్ వేసుకొని అయితే కామ్గా పడుకొని పోయాడు. ఇంకా ఫుడ్కి కానీ వాష్రూమ్కి కానీ అస్సలు లేలేదు, వెళ్ళలేదు కూడా. అసలు ఓపిక ఉంటే కదా వెళ్ళడానికి. ఇక్కడ మనమేమి కాంపిటీషన్లో లేం, వాళ్ళు ముందు వెళ్ళిపోతున్నారు కాబట్టి వాళ్ళ కోసం పరిగెత్తాలి లేదా ఫాస్ట్గా వెళ్ళిపోవాలి, ఒక్క రోజులోనే ట్రిప్ మొత్తం కంప్లీట్ చేయాలి అని ఆలోచించడానికి వీలైనంత నిదానంగా వెళ్ళండి. మీ ఓపిక ఎంతవరకు ఉందో అంతవరకే వెళ్ళండి, ఏ ఇబ్బందులు తెచ్చుకోకండి. సో అదనమాట మా డే వన్ ఆఫ్ అమర్నాథ్ యాత్ర అయితే. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. మీకు ఈ ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.